హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. అందరూ బాగున్నారండి? నేనైతే బాగున్నాను. ఈరోజు వచ్చేసి బెండకాయ ఫ్రై అన్నమాట. వేపుడు, బెండకాయ వేపుడు అన్నం పప్పులో కానీ చపాతీకి కానీ తింటే బాగుంటుంది అన్నమాట. ఇప్పుడైతే నేను ఈ వీడియో చూస్తున్నాను. ఈ వీడియో చూసేవాళ్ళు ఒక లైక్ అయితే ఇవ్వండి, స్కిప్ చేయకుండా చూడండి. వన్ బై వన్ క్లారిటీగా అర్థమవుతుంది మీకైతే. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. ఇప్పుడైతే వీడియో వెళ్ళిపోతుంది, వీడియోలోకైతే వెళ్ళిపోదాం మనము. ఇప్పుడు వచ్చేసి నేను బెండకాయలు అయితే చిన్నగా తరుక్కున్నాను అన్నమాట. కడిగేసి ఒక మనం బెండకాయలు చిన్నగా కోసుకునే ముందు కడిగేసి క్లాత్తో తుడుచుకుంటే బంక్ అనేది రాదన్నమాట మనం కోసేటప్పుడు. నేనైతే అరకిలో బెండకాయలు అయితే తీసుకున్నాను. రౌండ్గా చిన్నగా కోసుకున్నాను అన్నమాట. ఇప్పుడు బెండకాయల్ని కోసుకొని బెండకాయకైతే నేను ఆనియన్ పెద్ద అదైతే ఎర్రగడ్డ ఎర్రగడ్డ వెల్ ఉల్లిపాయ అంటారు కొంతమంది. ఆనియన్ ఆనియన్ అయితే పెద్ద సైజ్ అయితే ఒకటే ఒకటి చాలన్నమాట. చిన్నవైతే ఒక రెండు తీసుకున్నాను. పెద్ద సైజు టమాటా అయితే ఒకటి, చిన్న సైజు టమాటా అయితే రెండు తీసుకోవాలన్నమాట. ఇప్పుడైతే నేను బెండకాయలు అయితే పెన్నం పైన అయితే వేసుకున్నాను. వేసుకొని ఆయిల్ అయితే వేసాను అన్నమాట. చుట్టూ వేసి కొంచెం ఇప్పుడైతే స్టార్టింగ్ కొంచెం హై పెద్దగా పెట్టుకొని మంట వేయించుకోవాలి. మనం కొంచెం వేపే ముందు మంట కొంచెం తక్కువ చేసుకుంటా మీడియంగా పెట్టుకొని వేపుకోవాలన్నమాట. బాగా కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు అయితే మనం బెండకాయలు బాగా ఫ్రై అయితే చేసుకోవాలి. అట్లా వేయించుకుంటూ ఉండాలన్నమాట. కొంచెం ఆయిల్ అనేది వేసుకుంటే తొందరగా నిదానంగా బాగా వేగుతాయన్నమాట. బెండకాయ మనం తినేటప్పుడు మెత్తగా ఉంటుంది బాగా. బెండకాయ పచ్చిగా పచ్చిగా లేకుండా మొత్తం అన్నీ అయితే బాగా వేగుతాయన్నమాట. ఇంకా నేనైతే ఇప్పుడు బెండకాయ అయితే బెండకాయకైతే నేను నైట్ చపాతీ చేశాను అనమాట. బెండకాయ ఫ్రైకి అయితే చపాతీకి బాగుంటుంది, అన్నం పప్పులు బాగుంటుంది, ఇంకా రసం అన్నం పెట్టుకున్నా కూడా బాగుంటుంది అనమాట. ఇలా ట్రై చేయండి. ఇప్పుడైతే నేను బెండకాయలు బాగా వేయించుకున్న తర్వాత మళ్ళీ ఉద్దిపప్పు ఆవాలు వేసి తిరబాత అయితే పెట్టుకోవాలా. ఆయిల్ వేసుకొని మంట కొంచెం హై సిమ్లో మీడియంగా పెట్టుకొని వేయించుకోవాలన్నమాట. ఇది చూడండి, ఇక్కడ కనపడిస్తుంది కదా, ఈ విధంగా అయితే నేనైతే వేయించుకుంటున్నాను బెండకాయలు. స్కిప్ చేయకుండా వీడియో చూసారంటే మీకు వీడియో వన్ బై వన్ క్లారిటీగా అర్థమవుతుంది. మీరు చేసినప్పుడు కూడా మిస్టేక్ అనేది రాకుండా బాగా వస్తుందన్నమాట వీడియోలో చూపించినట్లు. ఇప్పుడైతే నేను బెండకాయలు మొత్తం బాగా ఫ్రై చేసుకొని సైడ్కి అయితే తీసుకున్నాను. ఒక బాండిల్ పెట్టుకొని మనకి బెండకాయ ఎంత కావాలో ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకోండి, బాగుంటుంది టేస్ట్కి. ఆయిల్ వేసుకొని ఉద్దిపప్పు, జీలకర్ర, ఆవాలు అయితే వేసుకున్నాను. ఉద్దిపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని కరివేపాకు అయితే వేసుకున్నాను అనమాట. పచ్చి కరివేపాకు వేసుకోండి, బాగుంటుంది కొంచెం స్మెల్గా తినేటప్పుడు. ఇంకొచ్చేసి ఇప్పుడు ఇది నూనెలో వేసిన తర్వాత కొంచెం అలా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత తినేటప్పుడు కరివేపాకు నమిలితే బాగుంటుంది అన్నమాట. ఇంకా బెండకాయ ఎంతో హెల్త్ కావాలి కదా, కరివేపాకు కొంచెం ఎక్కువే వేసుకోండి తిరువాతలో. ఇప్పుడు వచ్చేసి నేను చెప్పాను కదా పెద్ద సైజ్ ఆనియన్ అనేసి అని, నేనైతే పెద్ద సైజ్ ఆనియన్ అయితే ఒకటి వేసుకున్నాను. ఇప్పుడు ఆనియన్ అయితే ఆయిల్లో వేసి కొంచెం బాగా రెడ్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇంకా ఇప్పుడు నేను ఆనియన్ ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్, పసుపు అయితే యాడ్ చేసుకుంటాను అన్నమాట. ఇప్పుడు ఓకే అండి, కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ స్కిప్ స్కిప్ చేయకుండా వీడియో చూసి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా చెప్పాను కదా, ఇప్పుడు నేను ఉప్పు పసుపు వేసుకొని ఇంకా అలానే టమాటా, ఒక పెద్ద సైజ్ టమాటా అని చెప్పాను కదా, టమాటా కూడా వేసుకొని ఇప్పుడు బాగా ఫ్రై అయ్యేంత వరకు బాగా వేయించుకోవాలన్నమాట. చూడండి, ఇలా బాగా ఆనియన్ టమాటా వేసి ఉప్పు కారం పసుపు కారం కారం ఉప్పు పసుపు వేసి ఇలా బాగా ఫ్రై అయ్యేంత వరకు స్మెల్ అంతా ఏమీ రాకుండా ఇలా వేయించుకోవాలన్నమాట. మొత్తం వేయించుకున్న తర్వాత ఇంకా మనం బెండకాయలు అయితే వేయించి పెట్టుకొని ఉంటాం కదా, ఆ బెండకాయలను అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసి మనం ఇప్పుడు మొత్తం బెండకాయలకి ఉప్పు కారం అంటేంత వరకు కలుపుకోవాలన్నమాట బాగా. ఇప్పుడు మనం బెండకాయలు ఎంత కలిపితే అంత ఉప్పు కారం టేస్ట్గా పట్టుకుంటుందన్నమాట. మనం తినేటప్పుడు బెండకాయ బాగా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. బాగా బెండకాయ ఫ్రై హెల్దీ కదా, బాగుంటుందన్నమాట, హెల్దీ ఫుడ్. ఇంకా నేనైతే బెండ ఈరోజు ఈ వీడియో అయితే మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. వీటికి మిక్సీ పట్టి వేసుకోవాల్సిన పొడిలు అయితే ఏమీ లేవు. సింపుల్గా, ఈజీగా, తొందరగా అయ్యే అయ్యే ప్రాసెసింగ్ అన్నమాట ఇదైతే. ఓన్లీ మీ మనకు కావాల్సింది ఆనియన్, టమోటా, బెండకాయ, ఆనియన్ ఆయిల్ మాత్రం మన ఇంట్లో ఉన్నవే యూజ్ చేస్తాం. మనం మిక్సీ పట్టుకోవాల్సింది ఏమీ లేదు కాబట్టి ఈజీగానే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. స్కిప్ చేయకుండా వీడియో అయితే చూసి ఒక లైక్ అయితే ఇవ్వండి. నేనైతే మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా మీ సపోర్ట్ నాకు కావాలి. ఫైనల్లీ బెండకాయ ఫ్రై అయితే ఇలా రెడీ అయింది. మీరు బెండకాయ ఫ్రై చేసి కామెంట్ సెక్షన్లో నాకైతే ఎలా ఉందో తెలపండి.